చూశారు కదా, బాగా హెవీగా ఉంది. ఇప్పుడు ఈ బండి అయితే సురేష్ రెడ్డి, సురేష్ రెడ్డి ఇప్పుడు రథ సారథి. అదే ఎత్తేసింది బా. అదే అదే
నీళ్ళకి పోతుంది.
చిన్న చిన్న
ఇంకో రాపోతాను
కాడి కట్టా
బండి కడతా చూడు చూడు
వద్దు.
ఉన్ని ఉన్ని చూడు. ఇప్పుడు అక్కడ ఉండే బ్లాక్ కూడా
అంటే బాగుంది. అయ్యో పూల
ఇది. ఈ రెండు వచ్చేసి ఇప్పుడు బండి కడుతున్నాము.
లెక్క దిమాన్ లెక్క పెట్టినా నీకు.
ఈ రెండు ఈ ఆవియానా?
ఈ ఈ రెండు అది ఆ దూడ,
అది అది ఎన్ని పళ్ళతో ఉంది ఇప్పుడు?
అది రెండు పంటకు వచ్చింది,
అది రెండు పళ్ళకు. ఇది నాలుగు పండ్లు.
ఇది నాలుగు పంటకు ఉంది,
ఇది
అది నాలుగు పంటకు ఉంది.
ఇది ఈ రెండు వచ్చేసి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ బండి అయితే కట్టి చూద్దాం అంటున్నాడు. పట్టుకొని రా మామ దాన్ని,
ఏమన్నారు
నువ్వు ఎద్దుల కాడ సేద్యం చేస్తా అంటావు, భయపడుతున్నావు.
అదేమనేది కాదులే, అర్థమైంది కానీ
అట్ట తలకాయ ఎద్దు మీద ఎవరైనా పెడతారు.
చేతిగాడు అంటాడు ఆయన,
మళ్ళా సేద్యం అంటాడు.
వాళ్ళ చేతిగాడు ఆయన పూకులో వ్యవహారం అంటే కైవారం చేస్తుంట ఆయన.
సేద్యం కాదు ఇది. ఇది మేము ఆడికి వస్తానే బుస కొడుతుంది.
కొత్త వాళ్ళని చూశారు కల్లా
ఆమె వాయమ్మ ఇది ఇంకా కాదు బా ఇది అని అంటున్నాడు.
ఆయన పూకు ఆయన వ్యవహారం
నా దీనిలో నల్లగన్లు ఉన్నాయి, కాదు ఇది ఓయమ్మ మనము చేయలేము స్వామి అంటున్నాడు.
పూకులో.
సరే, ఇది నాలుగు బండ్లతో ఉంది. ఇది వచ్చేసి దీని తర్వాత అక్కడ ఉండే కోడ వచ్చేసి రెండు బండ్లతో అయితే ఉంది. రెండు కలిసి అక్కడ ఉండే ఆవుయే ఒంగోలే కదా ఇవి.
ఒంగోలు
ఒంగోలు ఒంగోలు గిత్తలే బాగున్నాయి. ఓ ఓ కోట చూసే బాగా ఉండదు కోడిదూడమ్మ ఒంగోలు కోడ. తీసుకో ఉంటారా బా, కట్టి చూపిస్తాడు. ఆడ ఇది కూడా బ్లాక్ కోడ బాగుంది. కోడ వచ్చి ఇది నాలుగు బండ్లానా?
ఐదు మామ
ఇప్పుడు నాకు గొర్రెలకు కట్టె లక్ష పదివేలు కట్టె
చూశారు కదా, బాగా హెవీగా ఉంది. ఇప్పుడు ఈ బండి అయితే రెండు కోడలను అయితే కడుతున్నాము.
అట్లా కాదు ఆయన చెప్పేది, కాటికల్ల దాన్ని నమ్మకూడదంట.
ఏం బియ్యం కలుగుతుంది
అబ్బా అది అట్లా కాటికల్లది అదో
అదే ఆ దగ్గర నాకు గుటం
ఇదా గూటం కావాలంట వాళ్ళకు.
అది పర్వాలేదు.
చిన్న చిన్న పెట్టు,
అదొకటి ఇదొకటి ఉంది.
ఊరంత ముందు పెట్టు. అదే
అది ఇప్పుడు కూర్చున్నది.
కట్టునా.
అదొకటి ఇది ఒకటి ఉంది.
ఓ చూడు,
వరకు అదొకటి ఇదొకటి ఉంది.
ఏం కాదులే.
అది ఆవు చూడా
అది ఆవు.
తరపు దీనికి పుట్టింది, దీన్ని దాటించింది.
యాది దీన్ని దాటిచ్చినావా? ఇది ఇది దీన్ని
ఇవాళ
అదే మా వాడు.
దాటిచ్చుంటే అది ఆవు దూడ అయితే పుట్టింది.
ఏయ్
ఇది ఒంగోలు ఆవు.
మర్చిపోయింది. అది రెండు నెలలు అంటే ఇంత కావు.
ఎవరు చెప్పినారు ఈ తీసుకుంటామన్నారు ఎవరు?
ఏంది ఏమో మా వాడు అని అంటే తీసుకొని తీసుకోండి.
ఇప్పుడు ఇది సూటితో ఉందంట ఈ ఆవు వచ్చి.
ఆడ బండి
వాళ్ళ మైకులో ఉంటుందిలే. మైదుకూరు వాళ్ళు ఆడ పని చేస్తున్నారు.
చూశారు కదా, బాగుంది ఆవు.
లక్ష ఇరవై కాడికి
దీనికి వచ్చి ఇది రెండో ఈత.
వాళ్ళు ఆడ పని చేస్తున్నారు కాదు,
నేను పని చేయలే, మేము రెడ్డి గారికి పోతున్నాం
ఆ పక్క వైట్ కూడా వచ్చి ఫస్ట్ ఈత.
వాళ్ళ
ఇప్పుడు ఇది వచ్చి మూడో ఈత అంట.
అక్కడ ఊరి దగ్గర చెట్టు వరకు
పెట్టారు పల్లె.
బాగున్నాయి.
ఎటు తిరుక్కున్నావు నువ్వు? ఎటు తిరుక్కో, ఎటు తిరుక్కో.
ఆహా చింతావని అటు తిరుక్కుంటావు.
చా చా.
ఎవరు ఇప్పుడు దీనికి డ్రైవరు?
ఏయ్
అన్న ఓనరు నువ్వేనా? సునీలా? సుమి ఏం పేరు నీ పేరు?
నా పేరు సురేష్ రెడ్డి.
సురేష్ రెడ్డి. సురేష్ రెడ్డి ఇప్పుడు రథ సారథి. రెడ్డి ఇప్పుడు రథ సారథి. అదే ఎత్తేసింది బా.
ఎత్తేసింది, అలవాటు అయింది బాగా.
రెండు వస్తాయి, రెండు ఒకటే పరి పగ్గాలు పడతాయి. మీరు ఉండేదానా నేను తొలగ రెండు వస్తాయి కాడికి.
పైగా కానించి అటు ఒక రౌండ్ వేసుకుని వస్తాం.
ఏమంటే కొద్దిగా ఇది హైట్ ఎక్కువ ఉంది వైట్ది. దీంట్లోకు సరైన మేత లేక ఇట్టుండాయి మామ, లేకుంటే ఇంకా భారీగా ఉందో ఎద్దులు.
మరి
ఏయ్
ఏ
నీకు అక్కడ ముద్ర తీసుకో.
మామ బండి ఎక్కుతున్నాడు. ఎక్కు మామ.
డ్రైవింగ్ చేస్తాం.
ఉండు,
లే పైకి.
ఇదా
నువ్వు చేస్తాను
నువ్వు ఇట్టేతి ఇట్టేతి, నేను కూడా ఎక్కుతున్నా.
బిరిగొట్టుకో పగ్గలు
ఉన్నా ఆయన తోలుతాడు.
తోలుతావా అన్న?
వస్తాలే,
ఓ పట్టుకో పగ్గాలు, బిరిగా పట్టుకో.
ఓ ఓ ఓ బండి స్టార్ట్ అయింది.
ఏ పోవులే బా, యాడికి పోతాయి?
కాదు ఇట్టు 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 తిప్పు,
పట్టుకో, తిరిగి పట్టుకో, అవతల వస్తుంది.
పోతాడు బా ఇప్పుడు.
పోదు పోదులే పోదులే, అంత కొంచెంగా మోడిచ్చాను.
పట్టుకో తిప్పు, పైపుల మీద పని అట్లు ఆడవాళ్ళేమో. ఓ పైపుల మీద పోతాయి.
ఏ చిన్నగా చిన్నగా బా,
పైపుల మీద పోనీయలే పోనీయలే.
చిన్నగా చిన్నగా.
చా చా చా
దావా ఆడుంది
దావలే ఏంలే, దావంగా టైర్ బండి కట్టింది. సురేష్ బా డ్రైవింగ్ బాగుంది కదా బా నీకు.
అరా అరా
యాడికి
యాడికి
ఏ మళ్ళీ ఆడికి పనిస్తున్నావా? అయ్యా
మళ్ళా ఆడి
భయపడి కింద కూర్చున్నాం బా. ఎద్దులు జోరుగా పోతున్నాయి
బాగానే లాగుతాయి మామ, బాగానే లాగుతాను.
చూడు.
ఈ మూల ఈ రాళ్ళు పోతాయి నా బండికి.
ఆ.
ఆ బండి అది లిఫ్ట్ బండి.
ఈ రాళ్ళన్నీ జంట్లతో తోలింది.
ఒక్కొక్క బండికి రాళ్ళు పోతానే బా
ఆహా,
వద్దులే, అక్కడే నీకు వద్దు.
వద్దులే, ఇంకెందుకులే.
చెప్పన్నా వద్దు వద్దు ఉండు.
బాగా ఆడికి తిప్పుతున్నారు.
ఏంటికి అక్కడ
నీళ్ళు కూడా ఉన్నాయి ఈడ పైన. గుద్ద అదిరిపోయి సమయ రాళ్ళల్లో దమ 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 అని.
నీళ్ళు మోటార్ ఆడుతుంటుందా నీకు?
అది మోటార్
ఈ మోటార్ నీళ్ళనా
ఏ కాదు వాడిని
వాన్ నీళ్ళనా ఇవన్నీ?
దూరంతో ఇట్లా ఇట్లా అటు పెట్టుకో. తక్కువ తక్కువ ముందు తక్కువ మీద తిప్పుకో.
చిన్న చిన్న మావా.
చిన్న చిన్న ఓ
ఓ ఓ ఓ
చిన్నగా చిన్న ఏ
అదే అదే
నీళ్ళకి పోతుంది.
అదే ఇప్పుడు రన్నింగ్ ఫుల్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మిట్ట అయినా కూడా బాగా హెవీగా పరిగెత్తున్నాయి. ఇదా చూడు, రెండు వైటు బ్లాకు. కానీ వద్దు నువ్వు
దావలే ఏ చిన్నగా పోదాం.
దావలేదా?
చిన్నగా బానా అదిరిపోతుంది.
చిన్న.
పైకి వెళ్ళేసి వీడియో తీయమే పైకి పైన తోడుకుంటే
ఓయమ్మా పైన నిలబడుకోలేదు చాలా స్పీడ్ పోతుంది.
హలో, ఎక్కడ బండి బండి తోలుతాడు.
ఓ ఓ ఓ ఓ ఏ పైన నిలబడుకొని తీసాకే రోడ్డు సరిలేదు, ఎగురుతానే. లేకుంటే పైన నిలబడుకోవద్దు.
యూట్యూబ్లో పెట్టు, రేపు పొద్దున్నే వస్తారు. ఎరగా
పెడతాము. ఈ ఎగరడము అబ్బా ఆడ బల్ల అదిరే గుద్ద అదిరిపోయి అట్లనే.
పెద్దల బండి దాంట్లో ఎక్కడ
నేను నా నాలుగు వాళ్ళతో ఉండేటి పడకపోయినా,
మామ నిలబడుకో ఉన్నాడు.
నాలుగు వాళ్ళతో ఉండేటి పట్టకపోయింటే ఇట్టే కాటికెళ్ళగా అన్నమాట. అప్పుడు నాలుగు వాళ్ళతో ఉన్నప్పుడు పండుకునే దాని మీద పడుకునే కానీ ఏమనుకునేది.
ఈడ మిట్ట ఉంది బా.
పళ్ళు వేసినాక బాగా మగదాడు పట్టుకొని పగ్గం ఇప్పుతాడా, ఏం మగదాటి జరుపుదాలే అని అనుకుంటా, ముక్కులే పోతుందని ఇంకా అట్టేసుకొని పోయింది మంచిని.
చూసారా బండిలో పోతా ఉన్నాము.
మళ్ళీ ఇంటి పుల్లుగా కోడ ఎట్లుంది చూడు, మళ్ళీ అట్లా తెచ్చుకో.
బండ్ల సర్వీసు సూపర్గా ఉంది.
చిన్న చిన్ననే
ఓ ఓ ఓ ఓ చిన్నగా నువ్వు చిన్నగానా దా బా ఓయమ్మా ఓ బాసు
చెప్పు ప్రసాద్, ఇక్కడనే ఎర్రగుంట దగ్గర. ఈరోజు కాదు, ఇంకా రేపు రెండు రోజులు ఇప్పుడు అటు రోజులు వస్తా ప్రసాద్.
చిన్నగా చిన్నగా నువ్వు చిన్న
దానిలో ఎడ పెట్టుకో,
ఎవరికి
చిన్నగా చిన్నగా ఓ ఓ
పోతుంది మగ
ఎవరికి ప్రసాద్?
ఓ ఓ చిన్నగా బా.
ఆ కొట్టకాదు ఇంకో ఏంటి చెప్తా దూరం. ఇక్కడ పెట్టుకో.
దీంట్లో లేవు ప్రసాద్, చేతికి వచ్చినవి.
బండ్లతో సర్వీస్ బాగుంది.
ఇంకా నేను ఇంటికి వద్దాంలే అని.
ఓకే.
ఓయమ్మా దిగేద్దాం నాయనా. బాబా గీతలు బాగా పరిగెత్తినాయి.
తీసిన విడిగా
అంతా తీసా. ఏంది పైకి నిలబడుకునేకే నాకు ఎగురుతాంది సన్నగా నా మామూలు.
రోడ్డు మీద అయితే
ఏమయ్యా రమ్మంటే రావు,
చూశారు కదా,
రమ్మంటే రావే.
ఇట్టది మామ, ఇట్టది ఇట్టది
ఏం ఉండలేకున్నారా?
నా నన్ను ఎత్తి అట్టది. ఫ్రెండ్స్, ఈ ఎద్దులు అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. వీరపాలెం అది నా ఇది కమలాపురం మండలమేనా?
కమలాపురం మండలము అప్పాయపల్లె,
కమలాపురం మండలము, కమలాపురం తాలూకా, కడప జిల్లా.
గుట్ట కింద అప్పాయపల్లె.
గుట్ట కింద అప్పాయిపల్లిలో ఎద్దులు అయితే ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే ఒకటి నాలుగు బండ్లు, ఒకటి రెండు బండ్లు,
కాదన్న రెండు నాలుగు వందలు.
రెండు నాలుగు ఉన్నాయి రైతు.
ఆ రెండు రెండు నాలుగు బండ్లతోనే ఉన్నాయి. ఇప్పుడు ట్రైల్ అయితే చూసాం కదా, అక్కడ చూడండి టైర్ బండి. టైర్ బండి ఇంతసేపు మనం చూసింది రాళ్ళల్లో గుట్టల్లో పోయింది. ఇంకా మామూలు ప్లేస్లో అయితే సన్నంగా బయటగా లేవు ఇవి. రాళ్ళల్లో అయినా నాకే భయం భయం నిలబడుకొని తీద్దాం అనుకుంటే వాయమ్మ నిలబడుకుంటే ఏడుంది, మీరే చూసినారు కదా.
అవును.
ఎవరైనా కావాలంటే చూడండి, సరసమైన ధరలకైతే ఇస్తా అని చెప్తున్నాడు. ఈడ రెండు కోడలు ఉన్నాయి, ఈడ రెండు బళ్ళ కోడ ఒకటి కూడా ఒకటి ఉంది.
ఏడు కూడా ఒకటి రెండు బళ్ళతుంది.
అది ఓకే బాయ్. ఎవరన్నా కావాలంటే చూడండి.
చూడండి,
నా రేటు చెప్పినంతే ఉంటుందా, మామూలుగా తగ్గిస్తావా?
చెప్పు పెద్ద. కాడ ఎంత ఉన్నాయి రేటు చెప్పు, తగ్గి తగిలిద్దాం ఒకేలా. ఇరవై లేకుండా చెప్పు,
ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఇరవై లేకుండా చెప్పు. రైతు కొనాలని వస్తాడు ఒకేలా, మేము పెడతాం.
చెప్పు. లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు రైతు.
లక్షా పదివేలు పా,
లక్ష పదివేలకు పదహైదు వేలకు అయితే ఇస్తాను.
లక్షా పదివేలు.
ఆ బేరం కూర్చుంటే తెగుతాయి అటో ఇటో.
మళ్ళా మళ్ళా అది అట్లా.
ఇక్కడికి వచ్చి చూసుకుంటే మీరు ఎవరైనా కూడా రేటు ఒక ఐదు వేలు అటో ఇటో ఉంటుంది. అది ఎవరైనా కావాలంటే కంపల్సరీ రండి. అదే అన్నమాట.
లాస్ట్కు మీకు కావాలంటే మాట్లాడదాం రాండి, లక్ష రూపాయలైనా ఇస్తాడు లాస్ట్కు.
ఎద్దులు అయితే బాగున్నాయి.
బాగున్నాయి. ఇదో నాయనా ఇది వద్దు కానీ ఇది పళ్ళైనాక మళ్ళీ ఇబ్బంది పడతాం.
అదే ఎద్దులు అయితే బాగున్నాయి.
ఇది ఏమంటావు చిన్నది.
చూశారు కదా. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయాలబ్బా. అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఈరోజు అయితే బండి అనుభవం అయితే చాలా బాగుంది. ఓకే ఓకే కంపల్సరీ లైక్ చేయాలబ్బా. ఓకే.